అండి, అందరికీ నమస్కారం. ముందుగా శ్రీ క్రోధనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇవాళ వీడియోలో మేము ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నామండి. ముందుగా ఒక పచ్చి మామిడికాయను తీసుకొని దాన్ని తురుముకొని ఒక ప్లేట్లో ఉంచుకున్నానండి. తర్వాత ఆ తురుమునంతటిని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. ఆ తర్వాత బెల్లాన్ని కూడా నేను తురుముకొని పెట్టుకున్నానండి. బెల్లాన్ని కూడా ఈ బౌల్లోకి యాడ్ చేస్తున్నాను. ఈ బెల్లాన్ని నేను మాకు తగ్గ విధంగా, మా ఫ్యామిలీకి తగ్గ విధంగా నేను యాడ్ చేస్తున్నానండి. మీకు కూడా ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే మీరు ఎక్కువగా యాడ్ చేసుకోండి. తర్వాత వేప పూతను కూడా నేను ఈ బౌల్లోకి యాడ్ చేశానండి. చూస్తున్నారు కదా, వేప పూతను కూడా యాడ్ చేశానండి. తర్వాత చింతపండు గుజ్జును యాడ్ చేస్తున్నానండి. చింతపండు గుజ్జు నేను ఎలా తయారు చేశాను అంటే, కొన్ని నీళ్ళల్లో చింతపండుని యాడ్ చేసి దాన్ని స్మాష్ చేశానండి. ఆ గుజ్జును కూడా నేను ఇందులో ఈ బౌల్లోకి వేస్తున్నాను. చూడండి, ఈ గుజ్జులో మీరు గుజ్జును యాడ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలండి. ఎందుకంటే పిప్పి అంత పడుతుంది. అలా పడకోకుండా మీరు చాలా జాగ్రత్తగా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ పులుపును కూడా ఒక్కొక్కరికి ఒక విధంగా టేస్ట్ ఉంటుంది కదండి. కొంతమందికి పులుపు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, వద్దు మాకు తక్కువ కావాలనుకుంటే తక్కువగా యాడ్ చేసుకోండి. ఇది కూడా మీ టేస్ట్కి తగ్గ విధంగా మీరు యాడ్ చేసుకోండి. తర్వాత నేను ఇందులోకి సాల్ట్ యాడ్ చేయబోతున్నానండి. చూస్తున్నారు కదా, సాల్ట్ నేను కూడా ఇక్కడ టేస్ట్కి తగ్గ విధంగా నేను యాడ్ చేస్తున్నానండి. ఇంతే అండి. చక్కగా వాటిని అన్నిటిని మిక్స్ చేస్తే అంతే అండి. మీకు కూడా ugadi chutney నచ్చినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని please like, share and subscribe. Thanks for watching.